కరువు సమయములో దేవుని నివాసమైన ప్రాంతాన్ని విడిచిపెట్టింది నయోమి. కానీ దేవుణ్ణి తన హృదయంలో భద్రపరుచుకున్నది. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవునికి సాక్షిగా బ్రతికిందామె. అందుకే తన సువార్త వలన ఒక శ్రేష్టమైన ఆత్మని దేవుని చెంతకు చేర్చింది నయోమి. పది సంవత్సరములు నయోమి ద్వారా దేవుని వాక్యము విన్నది. తీరా ఆ దేవుణ్ణి, ఆయన మందిరాన్ని, ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలను చూసే సమయము ఆసన్నమవగానే లోకము తనని లాగేసిందేమో, బెత్లెహేములో ప్రవేశించకుండానే వెనుదిరిగి వెళ్ళిపోయింది ఓర్పా. నలభై సంవత్సరములు ప్రతిదినము దేవుడిచ్చే మన్నాని భుజించారు. దేవుడిచ్చే శ్రేష్టమైన నీళ్లను తాగారు. కాళ్ళు కందకుండా, చెప్పులు అరిగిపోకుండా, వేసుకున్న వస్త్రాలు పాతగిలి చినిగిపోకుండా దేవునిచే కాపాడబడ్డారు, పోషించబడ్డారు, నడిపించబడ్డారు. కానీ దేవుని హృదయాన్ని గ్రహించలేకపోయారు. అందుకే ఒక తరము వారందరూ అరణ్యములోనే కూలిపోయారు. స్నేహితులారా, మరి అనుదినము జీవాహారము ద్వారా పోషింపబడుతున్న మనము ఎలా ఉన్నాము? దేవుణ్ణి విడిచిపెట్టే అవకాశము రాగానే వదిలి వెళ్ళిపోయిన దేవుణ్ణి తెలుసుకోవాలి అనే జిజ్ఞాస లేని ఓర్పావలే దేవుని ఆశ్చర్యక్రియలను, మహత్కార్యాలను చూసినప్పటికీ కూడా గ్రహించలేక దేవుణ్ణి విడిచిపెట్టిన, శోధించిన, మరణించిన ఇశ్రాయేలీల వలె ఉన్నామా? లేక మన యొద్దకు వచ్చిన దేవుని వాక్యాన్ని అంగీకరించి దేవుని తెలుసుకోవాలి, ఆయన మార్గములో నడవాలి, ఆయనతో జీవించాలి అనే ఆసక్తి కలిగి ఉన్నామా? మన ఆసక్తి దేనిపై ఉన్నది? మన భక్తి ఏ విధముగా ఉన్నది? దేవుడిచ్చే వాటిని పొందుకొని దేవుణ్ణి విడిచిపెట్టే విధముగాన, దేవుడే నాకు కావాలి, మరణమైన జీవమైన ఆయనతో ఉండాలి అనే విధముగాన? స్నేహితులారా, దేవుని రాకడ అతి సమీపముగా ఉన్న ఈ తరుణములో బెత్లెహేములో ప్రవేశించక వెనుదిరిగిన ఓర్ఫావలే లోకముపై ఆశలు పెట్టుకోకుండా దేవునితో ఆయన నిత్య రాజ్యములో ప్రవేశించాలి అనే ఆశ కలిగి నీ దేవుడే నా దేవుడని దేవుని సురక్షితమైన రెక్కలను ఆశ్రయించిన రూతువలే మెలకువ కలిగి జీవిద్దాం. దేవుడు మనకు అనుగ్రహించే మహిమ కిరీటము అనే సంపూర్ణమైన బహుమానమును పొందుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునే గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.